ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు అపోస్తుల కార్యములు 4:11వ వచనం నుండి కొన్ని వచనాలు మనం ధ్యానం చేయుదము. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనము చాలా భయంకరమైన దినాల్లో ఉన్నాము. ఇటువంటి దినాల్లో ఉంటుండగా మనము అప్రమత్తంగా ఉండవలసిన గొప్ప బాధ్యత ఎవరి మీద ఉంది? మన మీదే ఉంది. మన ఆత్మను కాపాడుకున్నట్టుకు మన బాధ్యతే, అనగా మన నిర్ణయమే. ఈ యొక్క భయంకరమైన ఈ కాలము నుండి తప్పించుకొనుటకు ఎవరి వలన సాధ్యము కాదు గాని యేసు క్రీస్తు ఒక్కడే మనకు శరణ్యము. అందువలన ఈ వాక్యము ఏమని సెలవిచ్చుచూ ఉన్నది? అపోస్తుల కార్యములు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 4:11. ఓ ఇశ్రాయేలు వారలారా, యూదులారా, మీరు ఇల్లు కట్టువారై ఉన్నారు. మీరు ఇల్లు కట్టువారు. ఇల్లు అనగా దేవుని యొక్క రాజ్యమును కట్టవలసిన వారు, దేవుని చేత ఎంపిక చేయబడిన వారే. అయితే మీరు తృణీకరించారు. దేవుని యొక్క ఇల్లు కట్టడం విషయంలో తృణీకరించారు. ఆ మూలకు తలరాయి అయిన యేసు క్రీస్తు ప్రభువుని తృణీకరించుట వలనే మీ ద్వారా ఆయన దేవుని యొక్క గృహమును కట్టించలేకపోయాడు. ఇది ఫిజికల్ గృహము గురించి కాదు, అనగా సిమెంట్ అండ్ బ్రిక్స్తో కట్టిన ఇంటిని గురించి కాదు. ఇది ఆత్మీయమైన గృహము, పరలోక పట్టణమును గూర్చిన ఈ యొక్క వచనము. మీరే ఇల్లు కట్టాల్సిన వారై ఉంటుండగా, మీరు పరలోక రాజ్యమును కట్టుకోవాల్సిన వారై ఉంటుండగా, మీరు మూలరాయినే తృణీకరించారు. అందువలన ఆ రాయి మీ చేతిలో తృణీకరించబడినదిగా మీకు నిలబడింది. అయితే ఆ తృణీకరించిన రాయి మూలకు తల రాయి ఆయను. అనగా యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తము ద్వారా, ఒలకబోసిన రక్తము ద్వారా సర్వలోక మానవులకు ఈ లోకమునకు విమోచన దొరికింది. This is the stone which was set at naught of you builders, which is become the head of the corner. మీరు బిల్డర్సు, మీరు builders అయి ఉండి you have rejected him, a corner stone, a stone which was set for the construction of the kingdom of God, but you have refused and rejected. ఇది ఇశ్రాయేలీలు యూదుల వారు చేసిన ఘనకార్యము. ఆలోచన చేద్దాం. అందువలన పేతురు మరియు యోహాను పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వారుగా ధైర్యముతో సభవారు అంతమంది ఉంటూ ఉండగా మరి ఎవని వలనను రక్షణ కలగదు, మరి ఎవని వలనను రక్షణ కలగదు. ఈ నామముననే, అనగా యేసు నామముననే మనము రక్షణ పొందవలెను. ఇదే డిక్టమ్, ఇదే పర్ఫెక్ట్, ఇదే accurate name of the Lord Jesus Christ, who is the Savior of the world. ఆ ప్రభు వలననే రక్షణ పొందవలెను. కానీ ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమునను రక్షణ పొందలేము. మరి ఏ నామం, మీరు ఎన్ని పేర్లు పెట్టుకోండి, ఎన్ని కోట్లు పెట్టుకోండి, ఎన్ని ఆ నెంబర్లు పెట్టుకోండి, ఎన్ని పేర్లు పెట్టండి, ఏ భాషలో అయినా పెట్టండి, కానీ దేని వలనను, ఏ నామము వలనను, ఎవరి వలనను రక్షణ కలగదు. ఈ నామముననే, అనగా యేసు క్రీస్తు ప్రభు నామముననే మనకు రక్షణ, మనము రక్షణ పొందవలెను. Neither is there salvation in any other. None, for there is none other name under heaven given among men whereby we must be saved. మనము రక్షించబడాలి అని అంటే ఆకాశం క్రింద ఇయ్యబడిన మరి ఏ నామమునను, ఏ నామము వలనను రక్షణ కలగదు. ఈ నామం వలననే, ఈ యేసు నామం వలననే, ఈ యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తము వలననే మనకు రక్షణ కలుగుతుంది. నమ్మి విశ్వసించిన వాడు రక్షణ పొందును, నమ్మని వానికి శిక్ష విధించబడును. Now when they saw the boldness of the Peter and John and perceived that they were unclean and ignorant of men, they marvelled. ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఎంత పిరికివాడులాగా కనిపించే ఈ పేతురు ఎంత శక్తివంతుడై మాట్లాడుతున్నాడు, మనతోనే ఆయన తర్కించుచున్నాడు అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. హల్లెలూయా. And perceived that they were unclean and ignorant of men, they marvelled and they took knowledge of them that they had been with Jesus. ఆలోచన చేద్దాం. ఇక్కడ పరలోక రాజ్యము కట్టడకు మనుషులను ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరు రిజెక్ట్ చేసినందువలన అసలైతే ఇశ్రాయేలీలే ఆ యొక్క పరలోక రాజ్యంలో కట్టుకోవాలి. వారు యేసు నామమునందు విశ్వాసం ఉంచితే ఆ విధంగానే జరుగును. కానీ వారు ఆ మూలరాయిని రిజెక్ట్ చేసి ఉన్నారు. అందువలన ఈ భాగ్యము, పరలోక పట్టణము కట్టే భాగ్యము అపోస్తలులకు మరియు ఇతర విశ్వాసులకు ప్రభు అనుగ్రహించి ఉంటున్నాడు. ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఎవరు? యేసుక్రీస్తు. అందువలన 118లో దావీదు మహారాజు 21లో ఇలా అన్నాడు, నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదను. నాకు రక్షణాధారుడవై నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు, నాకు జవాబు ఇచ్చినందుకు నీ కృతజ్ఞుడను అని చెప్తున్నాడు. 118:22 వచనంలో ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి. ఇల్లు కట్టువారు ఎవరండి? ఇశ్రాయేలీయులు, యూదులు. వీరే నిషేధించారు యేసు క్రీస్తు ప్రభువును. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. వారు నిషేధించారు, వారు ఆ నామమును పలకలేదు, ఉచ్చరించలేదు. కాబట్టి ఆ మూలకు తలరాయిగా మారిపోయిన ఆయన యొక్క జీవితాన్ని బట్టి వీరికి ఆ అద్భుతమైన అవకాశం, ఆ అద్భుతమైన ధన్యత, పరలోక పట్టణమును కట్టే భాగ్యము పోగొట్టుకున్నారు. ఆలోచన చేద్దాం. ఎంత వేదన, ఎంత దుఃఖము, ఆలోచన చేద్దాం. ఇది యెహోవా వలన కలిగినది. ఈ రక్షణ భాగ్యము ఆయన అనుగ్రహం వలన కలిగినది. అది మన కనులకు ఆశ్చర్యము.
దేవునికి ఘనత, మహిమ, ప్రభావము ఎల్లవేళలా కలుగునుగాక. ఈ ఉదయకాల సమయమందు ఓ ప్రియమైన వార్లారా, ఎవరైతే ఈ వాక్యమును చదువుతూ ఉన్నారో, వింటూ ఉన్నారో, ఆకాశము కింద ఇయ్యబడిన మరి ఏ నామము వలన మీకు రక్షణ కలగదు. ఈ రోజున నీకు రక్షణ కావాలి అని నీ హృదయం తెరుస్తావా? నీ కుటుంబానికి రక్షణ కావాలి అని నీ గృహం తెరుస్తావా? నా జీవితములో రక్షణ భాగ్యముతో నింపు ప్రభు అని నీవు హృదయాన్ని తెరుస్తావా? అలాగైతే ప్రభు నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. ప్రభు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటావని నేను బ్రతిమలాడుతూ ఆ నామమునందు విశ్వసించమని, ఆ నామములో మీరు ప్రార్థించమని, ఆ నామములోనే రక్షణ కలిగినందుకు, మీరు అంగీకరించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాము. అట్టి భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.